మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మూడో రోజు విచారణ కొనసాగుతోంది. అక్రమ మైనింగ్ కేసులో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు విచారణ నిమిత్తం పోలీస్ కస్టడీకి తీసుకున్న విషయం తెలిసిందే. మూడు రోజుల పాటు ఈ విచారణ కొనసాగుతోంది. ఆదివారం ఆఖరి రోజు. ఇవాళ సాయంత్రం కాకాని గోవర్ధన్ రెడ్డిని తిరిగి కోర్టులో హాజరుపరిచి జైలుకు పంపాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని విచారిస్తున్నారు. ఏం ప్రశ్నలు అడుగుతున్నారనే విషయం ఇంతవరకు బయటకు రాలేదు. మాజీ మంత్రి కాకానిని నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు విచారిస్తున్నారు. సుమారు నలభై ప్రశ్నలు సంధించినట్టు తెలుస్తోంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియదనే చెబుతున్నట్టు తెలుస్తోంది. కాకాని అడ్వకేట్ల సమక్షంలో ఈ విచారణ జరుగుతోంది. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మూడో రోజు విచారణ కొనసాగుతోంది. అక్రమ మైనింగ్ కేసులో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు విచారణ నిమిత్తం పోలీస్ కస్టడీకి తీసుకున్న విషయం తెలిసిందే. మూడు రోజుల పాటు ఈ విచారణ కొనసాగుతోంది. ఆదివారం ఆఖరి రోజు. ఇవాళ సాయంత్రం కాకాని గోవర్ధన్ రెడ్డిని తిరిగి కోర్టులో హాజరుపరిచి జైలుకు పంపాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని విచారిస్తున్నారు. ఏం ప్రశ్నలు అడుగుతున్నారనే విషయం ఇంతవరకు బయటకు రాలేదు. మాజీ మంత్రి కాకానిని నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు విచారిస్తున్నారు. సుమారు నలభై ప్రశ్నలు సంధించినట్టు తెలుస్తోంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియదనే చెబుతున్నట్టు తెలుస్తోంది. కాకాని అడ్వకేట్ల సమక్షంలో ఈ విచారణ జరుగుతోంది.